ఈక్వేషన్స్ ఏమైనా చేంజ్ అయ్యాయా?
యా, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తరువాత ఆ, మీకు రెండు సార్లు లోక్సభ ఎన్నికలు జరిగాయి, రెండు సార్ మూడు సార్లు శాసనసభ ఎన్నికలు జరిగాయి. అయితే రెండు మొన్నటి వరకు కూడా ఉన్నటువంటి పొలిటికల్ పిక్చర్ ఏంటది తెలంగాణ రాష్ట్రంలో అంటే అటు brs కి కాంగ్రెస్ కి మధ్యనే ప్రధానమైనటువంటి పోటీ నెలకొన్నట్లుగా మనం చూసాం. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో కూడా ప్రధానమైనటువంటి పోటీ అప్పటి అధికార పార్టీ అప్పటి ప్రతిపక్ష పార్టీల మధ్యనే క్లీన్ కంటెస్ట్ జరిగిందనేది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి కాస్త తెలంగాణ ఆ పొలిటికల్ సీన్ స్క్రీన్ మారినట్టుగా కనపడుతుంది మనకి. ఇప్పుడు ఏంటి అంటే ప్రధానమైనటువంటి పోటీ కాంగ్రెస్ కి వర్సెస్ bjp పార్టీకి ఉన్నట్లుగా మనం మాట్లాడుతున్నాం, విశ్లేషణ చేస్తున్నాం, ఆ విధమైనటువంటి వార్తలు వస్తున్నాయి, ఆ విధమైనటువంటి కథనాలు వస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని చూడాలి. అంటే brs పార్టీని థర్డ్ ప్లేస్ లోకి నెడుతున్నారా, థర్డ్ ప్లేస్ లోకి వెళ్తుందా అనేటటువంటి అనుమానాలు, ఆ విధమైనటువంటి వాతావరణం మనకి కనపడుతుంది. అయితే స్టిల్ యాజ్ అండ్ టుడే మనకు కనపడుతుంది ఏంటంటే అధికార congress party ఈ లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ లోక్సభ స్థానాలని గెలుచుకోవటానికి అవకాశం ఉన్నట్లుగానే మనకి కనపడుతుంది. ఇది ఇది ఉన్నటువంటిది. అయితే మనం ఇంకొక విషయాన్ని ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ కు వచ్చినటువంటి పాపులర్ ఓట్స్, పాపులర్ ఓట్స్ అంటే మొత్తం వాళ్ళకు వచ్చినటువంటి ఓట్లు నూట పంతొమ్మిది శాసనసభ స్థానాలు, పదిహేడు లోక్సభ స్థానాలు మొత్తం కలిపితే వాళ్ళకు వచ్చినటువంటి పాపులర్ ఓట్లు తొంభై రెండు లక్షల ఓట్లు వచ్చాయి. brs పార్టీకి ఎనభై ఏడు లక్షల ఓట్లు వచ్చాయి, bjp కి ముప్పై నాలుగు లక్షల ఓట్లు వచ్చాయి. అంటే bjp కి ఆ రెండు పార్టీలకి చాలా డిఫరెన్స్ ఉన్నప్పటికీ కూడా ఈ నాలుగు నెలల్లో ఆ కొంత వాతావరణం మారినట్టుగా ఆ మనకు కనపడుతుంటే, ఇది లోక్సభ ఎన్నికలు కాబట్టి కాస్త ఎక్కువ modi కి పాపులారిటీ ఉంది, మూడోసారి modi అధికారంలోకి రాబోతున్నారు అనేటటువంటి ఉద్దేశం ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ. రెండోది ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ గణనీయమైన ఫలితాలు సాధించింది. అంటే నాలుగు లోక్సభ స్థానాలు గెలిచింది, ఒక్క శాసనసభ స్థానంలో గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి నాలుగు లోక్సభ స్థానాలు గెలిచారు వాళ్ళు.
అవును అవును అవును
కాబట్టి ఆ ట్రెండ్ పైన కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళకి బలం ఉన్నట్లుగా కనపడుతున్నట్టు. రెండోది ఇంకొక క్లీన్ అబ్జర్వేషన్ ఏంటంటే నేను చేసింది మొత్తం congress party బలంగా ఉంది, congress party నిలబెట్టిన అభ్యర్థులు బలహీనంగా ఉన్నారు. bjp బలహీనంగా ఉంది, bjp నిలబెట్టినటువంటి అభ్యర్థులు బలంగా ఉన్నారు. ఎనిమిది తొమ్మిది మంది bjp అభ్యర్థులు చాలా బలంగా కనపడుతున్నారు. దాంతో మనం ఒక అంచనాకి ఏమొస్తున్నారంటే భారతీయ జనతా పార్టీ కూడా ఈ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి గణనీయమైనటువంటి లోక్సభ స్థానాలు గెలుస్తుందని. ప్రీపోల్ సర్వేలు అయితే కొన్ని రెప్యూటెడ్ సర్వేలు కూడా ఏం చెప్తున్నాయంటే ఈక్వల్ టు congress party గెలుస్తుంది అని అంటున్నారు. కాకపోతే ఆ స్థాయి లేకపోయినప్పటికీ ఆ కొంచెం గత గతంలో గెలిచినటువంటి లోక్సభ స్థానాలను నిలబెట్టుకుంటూ ఒకటి రెండు అదనంగా సాధిస్తుందా అనేటటువంటి అభిప్రాయం కూడా కనపడుతున్నట్లుగా మనకి కనపడుతుంది. ఇకపోతే ప్రచారం ప్రచారము టార్గెట్స్ మీరు చూస్తే congress party ఏకంగా పద్నాలుగు లోక్సభ స్థానాలు గెలవాలని ఒక టార్గెట్ పెట్టుకుంది.
అవును
గత రెండు ఎన్నికల్లో వాళ్ళు గెలిచింది రెండు వేల పద్నాలుగులో రెండు సీట్లు గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో మూడు సీట్లు మాత్రమే గెలిచారు.
అవును
bjp కూడా మేము పది పది నుండి పన్నెండు లోక్సభ స్థానాలు గెలుస్తుంది అంటుంది. brs కూడా ఎనిమిది లేదా పది లోక్సభ స్థానాలు మేము గెలుస్తామనేటటువంటి ఒక టార్గెట్ మనకి కనపడుతున్నటువంటి నేపథ్యంలో ఎవరు ఎక్కువ లీడ్ తీసుకోగలుగుతారు అంటే యాజ్ ఆన్ టుడే ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఇది కనుక చూస్తే అధికార congress party మెజార్టీ లోక్సభ స్థానాలు గెలవటానికి ఎక్కువ అవకాశాలు మనకి కనపడుతున్నాయి. రెండోది, ప్రచార సరళి కూడా మారింది. ప్రచార సరళి కూడా మారింది. మీరు ఇప్పుడు కోట్ చేసినటువంటి ఒక మాటకు చెప్తాను నేను. amith shah ఆ యూపీ amith shah కానీ modi కానీ నడ్డా కానీ bjp అధినాయకత్వం కానీ యూపీ శాసనసభ ఎన్నికల సందర్భంగా చేసినటువంటి ఒక ప్రచారం ఏంటో తెలుసా? ఆ ఈ పోటీ ఇరవై శాతానికి ఎనభై శాతానికి మధ్య అని చేశారు. మీకు అర్థమయ్యే ఉంటుంది నేను చెప్పినటువంటి మాట. ఇరవై శాతానికి ఎనభై శాతానికి మధ్య పోటీ అనేటటువంటి ఒక హైప్ క్రియేట్ చేసే ఒక ప్రచారాస్త్రాన్ని యూపీ ఎన్నికల సందర్భంగా పట్టుకురావటం వల్ల యూపీలో మరొకసారి భారతీయ జనతా పార్టీ కంటిన్యూస్ గా గెలిచినటువంటి సందర్భాన్ని చూసాం. నిన్న amith shah కూడా తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన సందర్భంలో ఒక కీలకమైనటువంటి ఒక మాట వాడారు తన ప్రచారంలో, ఓట్ ఫర్ జిహాదీ లేదా ఓట్ ఫర్ డెవలప్మెంట్.
అవును
మీరు డెవలప్మెంట్ కు ఓటు వేస్తారా, జిహాదీలకు ఓటు వేస్తారా అంటే జిహాదీలు brs, ఎంఐఎం, congress party జిహాదీల పార్టీగా వాళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్నారు. అది ముస్లిం లీగ్ భావజాలం కలిగింది, ఆ ముస్లింలకు సంబంధించినటువంటి పార్టీ అనేటటువంటి ఒక ఒక కీలకమైనటువంటి ఒక ప్రచారాస్త్రాన్ని బయటకు తీశారు. కానీ రాహుల్ గాంధీ కూడా నిన్న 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 తెలంగాణకు వచ్చినటువంటి రాహుల్ గాంధీ కూడా ఒక కీలకమైనటువంటి మాటను బయటకు తీశారు. ఈ ఈ పోటీ పార్టీల మధ్య కాదు, భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మధ్య కాదు. ఈ పోటీ అనేది రాజ్యాంగాన్ని రక్షించే వాళ్ళకి రాజ్యాంగ వ్యతిరేక శక్తులకు మధ్య జరుగుతున్నటువంటి పోటీగా అభి అభివర్ణించినటువంటి సంఘటన ఉంది. ఎప్పుడైతే రాజ్యాంగము రిజర్వేషన్లు అనేటటువంటి అంశము ప్రచారాస్త్రంగా తెరపైకి వచ్చిందో అప్పటి నుంచి పార్టీల గెలుపు ఓటముల పైన ప్రభావం పడే అవకాశం ఉంది. ఈక్వేషన్స్ లో కూడా మార్పు వచ్చినట్లుగా మనకి చాలా స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి congress party తెలంగాణ రాష్ట్రంలో నేను గతంలో చెప్పినట్లుగానే అవలీలగా ఎనిమిది లోక్సభ స్థానాల్లో గెలుస్తుంది, గెలిచేటటువంటి అవకాశం ఆ పార్టీకి ఉన్నది. ఆ ఒక్క నిమిషం అండి. ఆ ఎనిమిది లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి గెలుపు సునాయాసంగా ఉన్నట్లుగా నాకు కనపడుతుంది. ఎంఐఎం ఒక స్థానంలో గెలిచే అవకాశం ఉంది. bjp కూడా సికింద్రాబాద్ లాంటి స్థానంలో ఈజీగా గెలిచేటటువంటి అవకాశం కనపడుతుంది. మిగతా ఏడు లోక్సభ స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంది. టఫ్ ఉన్నటువంటి దగ్గర నాలుగు లోక్సభ స్థానాల్లో
సికింద్రాబాద్ ఈజీగా ఉందనుకోవచ్చు అంటే కిషన్ రెడ్డి మరొకసారి
యా యా అది అది నేషనల్. మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల హిస్టరీ చూసినా అదే కనపడుతుంది. ఆ నాలుగు లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ కి బీజేపీకి మధ్య టఫ్ ఫైట్ ఉంది.
ఓకే
రెండు లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ కి brs కి టఫ్ ఉంది. మల్కాజిగిరిలో ట్రయాంగిల్ ఫైట్ ఉంది.
ఓకే
this is ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి ఒక పిక్చర్ అయితే ఇది. కాంగ్రెస్ ఎనిమిది లోక్సభ స్థానాల్లో గెలవటానికి అవకాశం ఉంది, ఎంఐఎం కి ఒక చోట అవకాశం ఉంది, బీజేపీకి ఒక చోట అవకాశం ఉంది. నాలుగు లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ కి బీజేపీకి టఫ్ ఫైట్ ఉంది. రెండు లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ కి brs కి టఫ్ ఫైట్ ఉంది. ఒక లోక్సభ స్థానంలో మల్కాజిగిరిలో ట్రయాంగిల్ ఫైట్ ఉంది. This this is ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్.
ఓకే ఈ ముప్పై నాలుగు గంటలు ఏదైనా జరగచ్చు. ఏ ఒక్క అంశం ఇంతకుముందు రిజర్వేషన్ అంశం వచ్చినట్టుగా
పోల్ మేనేజ్మెంట్ కదా ఆశా గారు, poll management is very important.
అవును అవును ఏదైనా జరగచ్చు కాబట్టి చూద్దాం. మరి ఏ పార్టీ పోల్ మేనేజ్మెంట్ కూడా చాలా క్రిటికల్, అంటే చాలా కీలక భూమిక కాబట్టి ఆ ఈక్వేషన్స్ కూడా చాలా ముఖ్యం. ఈక్వేషన్స్ తారుమారయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. దాని గురించి కూడా మాట్లాడదాం. దానికంటే ముందు.
ఇంకా రెండు రోజుల ప్రచారం ఉంది.